Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న వాలంటీర్స్ వ్యవస్థ ఏదైతే ఉందో సో దాని గురించి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో మన ఏపీలో ఇప్పుడు కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అవ్వడం జరిగింది కాబట్టి సో ఈ వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో అది మరి కొనసాగుతుందా లేదా అనేది చాలా మందికి అయితే డౌట్ ఉంది కదా. సో దాని గురించి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనకు వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ అయితే ఉండేది కదా అండి. సో అప్పుడు మనకి ప్రతి ఒక్క వాలంటీర్కి అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ శాలరీ లాగా ఇచ్చేవాళ్ళు. అండ్ అంతేకాకుండా పేపర్ అలవెన్సెస్ కూడా టూ హండ్రెడ్ రూపీస్ ఉండేవి. అండ్ అలాగే మనకు క్వాలిఫికేషన్ కూడా వాళ్ళకు టెన్త్ ఇంటర్ అయితే ఉండేదండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సో చాలామంది చెప్పడం అయితే జరిగింది. సో వాలంటీర్ వ్యవస్థకైతే టెన్ థౌజండ్ రూపీస్ శాలరీస్ ఇస్తామని చెప్పారు. అండ్ అలాగే క్వాలిఫికేషన్ కూడా మనకు డిగ్రీ కానివ్వండి, పీజీ కానివ్వండి, డిప్లొమా కానివ్వండి కంపల్సరీగా అయి ఉండాలి. కంప్లీట్ అయిన వాళ్ళకి వాలంటీర్స్కి అయితే కొనసాగిస్తాము అని చెప్పారు కదా. సో దీనిపైన ఇప్పుడు ఒక మంచి అప్డేట్ రావడం అయితే జరిగిందండి. సో ఫస్ట్ అయితే మనకు వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది అయితే చెప్పడం జరిగిందండి. బట్ కాకపోతే ఏదైతే మనకు జూలై మంత్ పెన్షన్స్ ఏవైతే పంపిణీ చేశారో సో ఈ పెన్షన్ పంపిణీలో కూడా వాలంటీర్స్ని అయితే దూరం పెట్టడం జరిగింది. సో పెన్షన్స్ అన్నీ కూడా మనకు సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ చేతనే పంపిణీ చేయించడం జరిగింది. సో వాలంటీర్స్ని అయితే ఏ అక్కడైతే ఇన్వాల్వ్ అయితే చేయలేదు. సో ఇంతకుముందు మనకు వాలంటీర్సే మనకు పెన్షన్ పంపిణీ చేయించడం కానీ ప్రతి ఒక్క ఏదైనా మనకు హెల్ప్ అయ్యే ఏ విషయంకైనా వాలంటీర్స్కి అయితే పెట్టేవాళ్ళు. కాకపోతే మనకు ఈ జూలై పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా వాలంటీర్స్ని అయితే ఇన్వాల్వ్ చేయలేదు. ఓన్లీ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో సో వాళ్ళు కూడా సచివాలయ ఉద్యోగులే చేయడం జరిగిందండి. సో ఇప్పుడు దీనిపైన చాలామందికి డౌట్ అయితే ఉంది, వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా లేదా అనేసి. సో వాలంటీర్ వ్యవస్థ అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు మనకు రద్దు చేయడం అయితే జరుగుతుందండి. సో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏపీలో ఇప్పుడు ఏదైతే ఉందో వాలంటీర్ వ్యవస్థ అయితే కంపల్సరీగా కొనసాగుతుంది అయితే చెప్పలేమండి. సో రద్దు చేయబడుతుంది. సో దీని బదులుగా కొత్తగా ఏంటంటే మనకు నిరుద్యోగులకైతే మళ్ళీ మంచి నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నారు. సో ఇప్పుడు వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు కూడా కొత్తగా మనకు నిరుద్యోగుల కిందనే జాబ్స్కి అయితే అప్లై చేసుకోవాల్సి వస్తుందండి. వాలంటీర్ వ్యవస్థ అయితే కంప్లీట్గా రద్దు చేయబడుతుంది. So this is a information, hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా? Thank you and bye అండి.